Hi hello friends, welcome back to itsmeindu vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి 1400 సంవత్సరాల క్రితం నాటి కైలాసనాథ దేవాలయాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. అది ఎక్కడ ఉంది, దాని విశిష్ట ప్రాముఖ్యత ఏంటి, ఇప్పుడు మనం చరిత్ర మొత్తం తెలుసుకుందాం. కంచి లేదా కాంచీపురం అనగానే మనకు ముఖ్యంగా గుర్తుకొచ్చేది కాంచీపురం పట్టు చీరలు. బంగారు వెండి బల్లి మాత్రమే కాకుండా తమిళనాడులో ఉన్నటువంటి అతి పురాతనమైన దేవాలయాల్లో ఇది ఒకటిగా చెప్పవచ్చు. 1000కి పైగా, సుమారు 1000కి పైగా దేవాలయాలు ఈ తమిళనాడులో ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోయే ఈ దేవాలయం 1400 సంవత్సరాల క్రితం నాటి కైలాసనాథర్ దేవాలయాన్ని ఇప్పుడు మనం కాంచీపురంలో చూడబోతున్నాం. చాలామంది భక్తులు ఈ కాంచీపురానికి వచ్చినప్పుడు ఈ యొక్క ఆలయాన్ని చూడకుండానే వెళ్ళిపోతారు. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చెన్నైకి సుమారు 72 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దేవాలయం ఒకప్పుడు ఈ యొక్క నగరం పల్లవరాజుల రాజధానిగా పేరుగాంచింది. ఈ యొక్క నగరానికి కంజీవరం అనే పేరు కూడా ఉన్నది. హిందువులకు 7 మోక్ష ప్రధాన ఆలయాలలో ఇది ఒక కాంచీపురం ఒకటిగా చెప్పవచ్చు. మోక్ష భూమి, శక్తి భూమిగా ఈ యొక్క క్షేత్రం ఎంతో పేరుగాంచింది. గరుడ పురాణం ప్రకారం మోక్షాలు ఇచ్చే ఆలయాల్లో 7గా చెప్పవచ్చు. అయోధ్య, మధుర, హరిద్వారం, కాశీ, అవంతిక, ద్వారక, కంచి. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ నగరాలలో మనకు చాలా దేవాలయాలు దర్శనమిస్తాయి. కంచిలో ఎక్కువగా మనకు ఆ పరమశివుడు, విష్ణుదేవుడే ఎక్కువగా మనకు ఆలయాలు దర్శనమిస్తాయి. అందుకే మనము కాంచీపురంలో శివకంచి మరియు విష్ణు కంచి రెండు నగరాలుగా, రెండు నగర భాగాలుగా పిలువబడుతుంది. ముందుగా చెప్పాలంటే అష్టాదశ శక్తిపీఠాల్లో ఆ యొక్క కంచి కామాక్షి అమ్మవారి ఆలయంగా చెప్పవచ్చు. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన ఏకాంబరేశ్వరి ఆలయం, దేవరాజుగారి ఆలయం లేదా కైలాసగారి ఆలయం. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోదగ్గ ఆలయం కైలాసనాథర్ ఆలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఈ యొక్క ఆలయం చాలా అంటే చాలా పురాతనమైన ఆలయంగా చెప్పవచ్చు. ఈ యొక్క ఆలయాన్ని 567వ సంవత్సరం కట్టారని చరిత్ర చెబుతుంది. రాజసింహ పల్లవరాజు 7వ శతాబ్దంలో దీన్ని నిర్మించారు. పల్లవులు నిర్మించిన ఈ ఆలయం అతి పురాతనమైన ఆలయంగా చెప్పవచ్చు. ఈ యొక్క ఆలయం శిల్ప సంపదకు, ఆస్తి సంపదకు, ఎన్నో అపురూప శిల్పాలకు ఈ యొక్క ఆలయం పేరుగాంచింది.
ఈ యొక్క ఆలయాన్ని శివుని మీద భక్తితో 8వ శతాబ్దానికి చెందిన నరసింహవర్మ ఇక్కడ నిర్మించాడు. మిగతా ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల్లో కొండరాయితో చెక్కకుండా ఇక్కడ ఈ ఆలయాన్ని ఇసుక రాయితో నిర్మించడం జరిగింది. ఇక్కడ అద్భుత శిల్పాలు ముక్తరహితంగా ఎన్నో ఉన్నాయి. ఈ యొక్క ఆలయానికి ముఖ్య విశిష్టత ఏంటిదంటే రాతి మీద నిర్మించబడిన తొలి పల్లవుల ఆలయంగా ఇది చెప్పవచ్చు. సువిశాలమైనటువంటి ఈ ఆలయానికి దక్షిణ ముఖద్వారంగా ఈ ఆలయం ఉంటుంది. ప్రధాన ఆలయానికి ముందుగా ఇక్కడ నంది విగ్రహం చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతాయి. ప్రత్యేక విశిష్టగా చెప్పవచ్చు మనం. ఇక్కడ ఈ ఆలయాన్ని దర్శించుకునే మార్గం చాలా చిన్నగా కనిపిస్తుంది. బయటికి వెళ్ళే మార్గం కూడా చాలా చిన్నగా ఉంటుంది. ఈ రెండు ముఖద్వారాలు పుట్టుకకు మరణాలకు ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. ఈ యొక్క ఆలయంలో చిన్న స్వరంగం కూడా మార్గం ఉంటుంది. ఈ గుడికి చాలా ప్రత్యేకతే ఉన్నది. ఈ యొక్క ఆలయానికి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఒక స్వరంగం ఉన్నట్టు చరిత్ర చెబుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఒక గైడ్ ఉన్నాడు, తను చెప్తున్నాడు. తన మాటలు మొత్తం వినండి, మీకే అర్థమవుతుంది.
కాంచి అని చెప్పేది మీరు వచ్చి కాంచి యాక్చువల్లీ ఒరిజినల్ పేరు వచ్చి కచ్చి పేరు. ఫస్ట్ వచ్చి ఇక పల్లవ పీరియడ్లో వచ్చి కచ్చి పేరు, అప్పుడు కాంచీవరం, ఆ వనగ కాంచీపురం. కాంచీవరం ఎందుకంటే సిల్క్స్ వీవింగ్ వచ్చి ఇక్కడ చేసేది. వీవింగ్ ఓవర్ చెప్పిందంటే చైనా వాళ్ళు. ఈ క్లైమేట్ ఇక్కడ వచ్చి వీవింగ్ చేయొచ్చు.
క్లైమేట్ సెట్ అయింది.
సిల్క్ ఎత్తి వచ్చి సిల్క్ పట్టు ఎత్తి వచ్చి ఇక్కడ వీవింగ్ చేసి చెప్చి నేర్చిన వాడే ఎవరంటే చైనా వాడు.
చైనా వాళ్ళు.
చైనా వాడు.
చైనా వాళ్ళ.
కాంచీవరానికి వెడ్డింగ్ శారీస్ అంతా ఫేమస్ ఇక్కడ.
అవును.
అది ఆ పీరియడ్లో ఉండింది పల్లవ రాజా పీరియడ్ కూడా. పల్లవ రాజా సింహ విష్ణు, సింహగుప్తన్, తంజి వర్మన్, నంది వర్మన్, హిరణ్యవర్మన్, పరమేశ్వర పల్లవన్, రాజసింహన్, నరసింహన్, మహేంద్రవర్మన్. అది ఇక్కడ వచ్చి 3 రాజాలు కట్టినవారు. ఫస్ట్ రాజసింహవర్మడు, ఇది నరసింహవర్మన్ సెకండ్, మూండ్రామ్ థర్డ్ మహేంద్రవర్మన్ వచ్చి ఫుల్ ఈ వెజిటబుల్ కలర్ లో ఉంది అక్కడ. ఆయన చూచి లైట్ ఫోకస్ లైట్లు ఉన్నాయి.
ఇవి లైట్స్ ఉండవా?
ఇది గుడికి ఫుల్గా నేను ఒక జనరేషన్. ఇదంతా బ్రిటిష్ కాలఘట్టాన రిపేరింగ్ చేసింది. ఇది ఒరిజినల్ రీప్లాస్టర్ వేసింది. ఇదంతా ఇంగ్లీష్ కాలఘట్టాన వేసింది, రీప్లాస్టర్ వేసింది బ్రిటిష్ కాలఘట్టాన. ఇది దీనిలో ఒక స్వామి ఉన్నాడు దేవుడు. ఇది మరి టోటల్ 58 రూమ్స్ ఉన్నాయి. దీనిలో కూర్చుంటే భయంకరమైన వైబ్రేషన్
వైబ్రేషన్స్ వస్తాయంట. నువ్వు కళ్ళు మూసుకో,
లోగో ఉండవచ్చు, మనకి తెలియదు, భయంకర లోగో ఉంది వాళ్ళకి తెలుసు.
వాళ్ళకి తెలుస్తుందా?
ఏక వైబ్రేషన్ వచ్చు.
నీకు ఏమన్నా వైబ్రేషన్స్ అట్లా ఉన్నదా చూడు, కళ్ళు మూసుకొని చెయ్యి.
ఆఫ్ చేసండి లైట్ని. చూసుకుంటే అందరూ వచ్చి కూర్చోండి. ఇటు ఋషిని కొరకు వచ్చి భోజనమే లేకుండా ఎన్నో సంవత్సరాలు ఎన్నో రోజులు ఇక్కడ తపం చేసినారు.
తపస్సు.
తపస్సు అదిదా పవర్, ఫుల్ పవర్. ఈ మరి పవర్ ఎక్కడ లేదు. యోగా అంతా స్వామిని మెడిటేషన్ చేసినారు, చాలా బాగుంది.
ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది మనకు,
మెడిటేషన్ అన్ని వేళ కాస్మిక్.
కాస్మిక్ ఎనర్జీ వస్తుంది.
సోమస్కందరికి శివుడు ఉన్నాడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి లోకం ఉంటారు. ఆయనకు మొదలు ఫస్ట్ నేమ్ ఏమంటే కందడు. కందన్, కందడు, కందడు, కందన్, కందన్ అంటే పేరు, కందాటు పేరు.
కందుడు, స్కందుడు, స్కందుడు, స్కంద.
ఆయనకి ఎక్కువ వచ్చి ఈడ తమిళనాడులో ఏం చెప్తారు, మురుగరు, సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి అంటారు. ఆయన ఫస్ట్ పేరు పల్లవ పేరులో వచ్చి కందంట అంటే పేరు. అప్పుడు ఆయన ఏమంటే మైలు, మైలు పికాక్, ఆయనకి వేలు, వెపన్స్, మనకు మురుగన్, సుబ్రహ్మణ్య స్వామి ఇంత పేరు వచ్చింది ఆ వెనకల.
పిక.
ఆఫ్టర్ this is first, ఇది స్కందన్.
ఫస్ట్ అయితే స్కంద.
వినాయకుడు ఆ కాలాన ఈ కారణంలో కుబేరన్ ఈశాన మూల కుబేరంటూ ఉంది వినాయకుడు చూడండి ఇక్కడ వినాయకుడు. ఆ వినాయకుడు ఆ కాలాన ఇప్పుడు మన వాస్తు ఇల్లు కట్టితే వాస్తు ప్రకారం కట్టాము.
లైట్ పెట్టాను సార్.
ఎక్కడెక్కడ 1500 ఇయర్స్ మనం ఎక్కడ దేవుడిని పెట్టాలా, ఎక్కడ దేవుడు ఉండాలా, వినాయకుడిని అక్కడ పెట్టారు కార్నర్లో వినాయకుడు చూడండి ఇక్కడ.
వినాయకుడు.
ఆ వినాయకుడు ఇప్పుడుండే వినాయకుడు అప్పుడుండే వినాయకుడిని డిఫరెంట్ ఉంది,
ఓకే,
చాలా బాగుంది. ఏమంటే ఒరిజినల్ ఉండి ఇంకా బాగుండింది. అది బ్రిటిష్ కాలఘట్టాన రిపేరింగ్ చేసేసారు.
ఇది మళ్ళీ తర్వాత చేశారు. ఓకే.
ఇది అమ్మగారు పార్వతి అమ్మగారు మామిడి చెట్టు పైన కూర్చుంటారు, మామిడి చెట్టు కింద.
కింద.
ఎందుకంటే ఇది పర్వతమల, పర్వత కొండ పైన స్వామి ఏం చేస్తారు, అగస్త్య మునివారు తపం చేస్తూ ఉంటారు. యానిలో కూర్చుని తపస్సు చేసేప్పుడు అమ్మగారు మామిడి చెట్టు కింద వచ్చి కూర్చుండి మాట్లాడుతున్నారు.
ఈయన తపస్సు చేస్తున్నారు, కూర్చున్నారు. ఓకే,
ఆ మరి ఒక ప్యానల్ అగస్త్య ముని అంత పవర్ ఉంది.
పవర్. అగస్త్యముని అంటే
ఇదంతా పాలి ఉంది, పల్లవ గ్రంథం, పాలి మొళి.
పల్లవ గ్రంథం.
ఇదిదా సుబ్రహ్మణ్య స్వామి కందన్.
స్కంద.
ఇది ఓరంచి మన తమిళ వాళ్ళకు ఇది ఓరంటే ఎవరో దక్షిణామూర్తి గురువు అది ఇది అంటారు. దీనిలో సుబ్రహ్మణ్య స్వామి కందన్ అంటే పేరు, కందన్.
స్కందన్. ఓకే, దక్షిణామూర్తి వేరు.
దక్షిణామూర్తి వచ్చి దక్షిణాయనం అంటారు, ఇది వచ్చి ఉత్తరాయణం.
దక్షిణ. ఓకే,
దక్షిణాయనం ఇట్లా అక్కడ ఉండాలి, అనా వాళ్ళకి తెలియలేదు.
అటు సైడ్.
ఇది కందన్ పేరు. ఇది కూడా పాలిదా గ్రంథం, ఆ కాలాన గ్రంథం అంటారు పాలి మొళి.
ఓకే.
ఇది పర్వత కొండలు ఉంటారు. పార్వతి రాజావుడ కూతురు కదా, ఆ కింగుడ కూతురు, ఆ పర్వతమల రాజావుడ కూతురు అవి ఆ అమ్మ ఒక గజంగా కూర్చుండి పర్వతమలలో ఆ అమ్మకి ఇది ఇస్తారు.
అవును. దీని పేరు యాళి అంటే పేరు ఇదే యాళి. పల్లవాళ్ళకు వచ్చి కింగ్డమ్ లయన్స్ మెడిటేషన్ అన్న మారి ఉంది. అంటే ఇక్కడ కూర్చుని మెడిటేషన్ అన్న మారి ఉంది. ఇది కూర్చున్న మారి ఉంది. ఇక్కడ జంప్ అన్న మారి ఉంది. ఏంటంటే ఇంకా చూడండి, లయన్ జంప్ అన్న మారి ఉంది.
ఇక్కడ కూర్చున్నారు.
ఇక్కడ మెడిటేషన్ మారి ఉంది. కూర్చున్న మారి. ఎందుకంటే మూడు రాజావులు ఇక్కడ కట్టినవారు. మూడు జనరేషన్ వుడ్డులో చెక్కను బట్టిగా చేసినారు.
చెక్క.
అప్పుడు అంత మెయిన్ పవర్ లేదు, అట్లా ఉంది, అంత బాగా చేసినారు ఆర్కిటెక్చర్.
అదే ఇక్కడ వరకు ఉంది, ఇంకా ఇక్కడ ఏముండదు.
ఇదిగా ఇది నాకు చెప్పేస్తాను. ముఖ్యంగా ఈ స్వామి శివుడు, ఇక్కడ ఉండేది బ్రహ్మ, ఇది బ్రహ్మ, ఈవిడు శివుడు. ఇక్కడ పెట్టి ఉండేది ఇది ఏమంటే మంద అంటే కొండను ధనస్సుగా చేసి పెట్టుకున్నాడు, ధనస్సుగా చేసి పెట్టుకున్నాడు.
ఓకే.
ఇది రథం, ఇది గుర్రం.
ఓకే.
బ్రహ్మ రథాన్ని ఓడుతున్నారు. దీని పేరు నుంచి ఇది ఏమంటే దీని పేరు వచ్చి తమిళ్లో ముప్పరం ఎరిత్తలు. ముప్పరం ఎరిత్తలు అంటే మూడు రాక్షసులను మండబెట్టింది శివుడు.
చంపేసి
ఎవరి అంటే రాక్షసులు. దీని పేరు వచ్చి సంస్కృతంలో త్రిపుర సంభారం అని పేరు. త్రిపురాణం చేసినారు.
త్రిపుర సంహారం.
త్రిపుర సంభారం. త్రిపుర సంభారం అంటే తెలిసిన అంటే దానిలో మహావిష్ణు స్వామికి వచ్చి ప్రార్థన చేసినారు. ఆయన బ్రహ్మగట్టి దోషాన్ని
ఓకే, ఇక్కడ చంపినందుకు ఆ దోషం పోవడం కోసం ఇక్కడికి వచ్చి ఈ స్వామిని పూజ చేసారు.
స్వామి పూజ చేసినారు. అది మీ స్టోరీ తెలుసు కదా, చెప్పాలనా?
అయ్యో పర్లేదు.
ఓకేనా? ఓకేనా? ఓకే, అది తెలిసి ఉంటే ఓకే. పెయింటింగ్స్ ఉంది అక్కడ వచ్చి పెయింటింగ్స్ చూడండి, ఇది చూడండి, ఆ paintings vegetable paintings,
Vegetable
vegetables తోటే paint
vegetable paintings అంటే వెజిటబుల్ తోని తయారు చేసిన పెయింట్ కలర్.
vegetable painting. ఆ కాలంలో ఫుల్ గానే పెయింటింగ్ పెట్టినారు.
కలర్స్.
ఒక జనరేషన్ ఫుల్ పెయింటర్స్. ఇది గరుడ వాహనం ఉంటుంది. గరుడల్లా ఈ విష్ణు కూర్చుని ప్లేయింగ్ చేస్తారు.
ఓకే.
ఈ అమ్మగారు కూడా టెన్షన్ గా కూర్చుని ఉంటారు కోపంగా.
కోపంగా
కొంచెం కోపంగా స్టైల్ చూడు ఎట్లా ఉన్నారు అనేసి. అది
అలిగింది. ఇది ఒరిజినల్.
ఇదే నరసింహ అవతారం, హిరణ్య కశపు. హిరణ్యను for historical monument living temple. ఇక్కడ హిస్టరీ ఉన్నాయి, వழிபாடு ఉంది, దేవుడిని మొక్కంది ఉంది, మాన్యుమెంట్ కూడా. ఇది ఇది జలంధరుడు. జలంధరుడు తెలుసునా? సముద్రాన మందాట కొండను పెట్టినప్పుడు ఫస్ట్ వచ్చి జ్యేష్ఠాదేవి వచ్చి, జ్యేష్ఠాదేవి అనగా వచ్చి సంగు వస్తుంది. సంగు సంగు అంటే ఇది
శంఖం.
సంగం, అది వచ్చి సంగం వచ్చి. ఆవనగా కామదేవన్, ఆవన కామదేవన్ వస్తారు. ఆవనగా లక్ష్మి వస్తారు. ఆవనగా జలంధరుడు. జలంధరుడు వాడంటే శివుడు.
శివుడుగా లక్ష్మికి తండ్రిగా వస్తాడు, తమ్ముడు. జలంధరుడు అంటే అసుర గుణానం ఉంటుంది.
అందుకే అందరు పట్టుకో.
పోయి నువ్వు ఓరు ఇక్కడ నేను ఇంద్రుడు, నువ్వు ఓరు నా ఇంద్రుడు ఓ శివుని. అప్పుడు నువ్వు ఇంద్రుడు నా ఇంద్రుడు అంట వజ్రాయం ఇక్కడ పెట్టినాడు. వజ్రాయం ఇంద్రుడు వజ్రాయం, వజ్రాయుధం పెట్టి కొట్టబోతున్నాడు.
వజ్రాయుధం.
ఎవరిని? శివుడిని అని. అడపావి కొట్టేసి పోగాడా అనేసి బ్రహ్మ ఏం చేస్తున్నాడు, అడ్డం కట్టి అటు చేయను అడ వేసేసి కూడా అది వద్దు వద్దు అనేసి విష్ణు ఏం చేస్తున్నాడు, అక్కడ ఉండి విష్ణు చూడండి ఇక్కడ ధర్మం చేస్తున్నాడు. వద్దు వద్దు, అది శివుడు ఇక్కడ ఏమి కొడుతున్నాను, నువ్వుదా ఇంద్రుడు, అడిగితే ఏది చేస్తావా అంటే జలంధర అజురన్ బలి చక్రవర్తి ఇక్కడ విష్ణుమూర్తి వామనాన వచ్చి ఇక్కడ ఈ 3 ఫీట్ జగాడుతున్నారు.
3 ఫీట్.
దానికి ఆయనకి గురువుగా
శుక్రాచార్యుడు.
శుక్రాచార్య ఉంటారు. శుక్రాచార్యగా ఆయన కొలిసి ఇస్తారు, దానంగా ఇస్తారు. దానంగా ఇచ్చేప్పుడు ఆ ఇది పెట్టేప్పుడు ఒక ఫిట్ గురునాథరు శుక్రాచార్య నా నైనా ఇక్కడ భూలోకానికి పోతే నా ఎక్కడ పోయేది, నువ్వు నైనా వచ్చి దాన ధర్మం చేసి భూలోకానికి పడి నేను ఇంద్రలోకాన్ని పంపిస్తాను అనేసి శుక్రాచార్య చెప్తున్నాడు. సరే అబ్బా మా నాయన లోక పోసేడి భూలోకానికి, నేను ఇంద్రలోకానికి పోతున్నాను, నువ్వు పంపాడు. సరే అనేసి ఇంద్రలోకానికి శుక్రాచార్య పంపుతా పోబా అనేసి నే పవర్లో పంపేస్తాను పంపుతున్నాడు. అప్పితట ఇంద్రలోకాన ఏం చెప్తున్నాడట ఇంద్రుడు, నీ భూలోకాన మంచిది చెయ్యలేదు, ఏది చేయలేదు, నువ్వు పైన వచ్చినావు, పైనను పోకూడదు, కిందను పోకూడదు, తలకింద త్రిశంకులో ఉండు, నువ్వు త్రిశంకులో పోతే అక్కడ
సముద్ర మదనం.
రాక్షసులు విష్ణు దేవుళ్ళు ఇక్కడ పామును పెట్టి, వాసగి పామును పెట్టి అదే కూర్మ అవతారం ఎత్తి విష్ణు ఇట్లా తాంగి మా కొండను పెట్టి పెట్టుకున్నారు. అదే సంబంధం అదే అమృతం వచ్చు, అన్ని దిరండితో వచ్చు, లక్ష్మీదేవి కామదేవన్ అన్ని వచ్చి లాస్ట్ లోను ఇంకా ఉడారు. అప్పుడుగా హీట్ అవి పాయిషన్ విషయాన్ని అదే శివుడు నీలకంఠన్ పార్వతమాతగా ఉంటారు. పార్వతి కూడా పర్వతమాతగా ప్యారెట్స్ అన్ని చూసి మనోరంజన చేసి ఉంటారు. ఇదా నీలకంఠం.
తాండవం ఆ విషయాన్ని పాయసం తాగి తాండవం గర్భభంగం. బ్రహ్మ గర్భభంగం అంటే బ్రహ్మకి గర్వం జాస్తి, గర్వం ఎక్కువ. ఎందుకంటే ఆయన నేను అన్ని ఉలకానంద జీవరాశి కూడా నేనే చేస్తాను. అటువంటి నాకు నాలుగు తల ఉంది. అందరి ఒక తల ఉంటే నాకు నాలుగు తల ఉంది. అలాగే ఏమంటే ఏంటంటే స్వామికి ఇప్పుడు పెళ్లి చేస్తుంది పురోహితం అంటారు.
ఒక తల
బ్రహ్మ పాదుక అంటే చూడండి, ఇది అర్జునుడే, వీడు శివుడు, శివుడు ఇది అర్జునుడు. అర్జునుడి ఓరు అంతస్తు అంటే శివుడు, ధనస్సు అంతస్తు అంటే పవర్ శివుడు. కృష్ణుడు ఏం చేశాడంటే కృష్ణుడు అర్జునుడిని పిలిచాడు, అర్జున ఇక్కడ రా అన్నాడు. పక్కన పోయి నిలిచాడు. నిలిస్తేనే నువ్వు 16 సంవత్సరాలు నువ్వు వనాన పోయి తవ ఉంటుందా ధనస్సు అంతస్తు జరుగు అంటాడు. కృష్ణ భగవాన్ చెప్పనేను అర్జునుడు పోయి తవాన కూర్చుంటాడు. తవాన కూర్చుంటే ఈయనది ఆపోజిట్ ఓరంటే దుర్యోధనుడు. ఏం చేస్తున్నాడు, పందిని ఆ భూతగణాట పందిని చేసి ఆయన మంత్రం వేసి అమ్ముతున్నాడు. అర్జునుడు దవాన కూర్చున్నాడు. ఒకే స్పీడ్ లో పోయి ఒకే ముట్టు ముట్టు వాడిని చించుకొని పోయి వచ్చాడు. వద్దు అర్జునుడు, ఇప్పుడు ఉண்மையிலே మన మీద తవాన ఉంటాడా?
చెక్ చేయడం.
ఆయన వెళ్ళేది అదే కైలాయ ఇక్కడదా ఉన్నాయి.
ఉమ్,
ఆ కైలాయ మహాదేవుడినే ఇక్కడ కొండిచి నాకు కూర్చుని పెట్టినాను.
ఉమ్,
ఇక్కడ వచ్చి మీరు దర్శనం చేస్తే అదే మీకు సకల పాపాలు నింగి సకల 16 సెల్వాలు మీకు దొరుకు. సకల 16 సెల్వాలంటే తమిళ్లో చెప్పేది 16 పెట్రు పెరువాళ్ళు అంటే 16 సెల్వాలు ఇక్కడ మీకు దొరుకు.
ఉమ్,
ఇది ఇక్కడ మీరు 100 గుడిలకు పోయేది సరిగా ఇక్కడ ఓ గుడిలో వచ్చి మీరు దర్శనం చేసేది సరిదంట శాస్త్రం.
ఉమ్.
సెల్వాలు మీకు దొరుకు. చాలా 16 సెల్వాలంటే తమిళ్లో చెప్పేది 16 పెట్రు పెరువాళ్ళు అంటే 16 సెల్వాలు ఇక్కడ మీకు దొరుకు. ఇది ఇక్కడ మీరు 100 గుడిలకు పోయేది సరిగా ఇక్కడ ఓ గుడిలో వచ్చి మీరు దర్శనం చేసేది సరిదంట శాస్త్రం. అష్టలక్ష్మి ఇదా మా మొదలు మొదలు దేవి వచ్చి తిరుపాది సముద్రం కాదు, అది అది ఏదో వస్తుంట.
అష్టలక్ష్మి లో ఉంటది. ఓకే, కాళ్ళ నుంచి వస్తుంది.
ఓకే. తమిళ చోళ సామ్రాజ్యం పెద్ద సామ్రాజ్యం. బిఫోర్ చోళ, సెకండ్ చోళ, ఆఫ్టర్ చోళ.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే గుడికి సంబంధించిన టైమింగ్ ఉన్నది. మార్నింగ్ 9 to 12:30 వరకు అయితే ఉన్నది. మళ్ళీ ఈవినింగ్ 4 to 6:30 వరకు అయితే ఉన్నది. సో ఫ్రెండ్స్, మేమైతే ఈవినింగ్ వచ్చాము. సో తొందరగా చీకటి అయిపోయింది, చలికాలం కాబట్టి. సో నేనైతే మొత్తం గుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. అతి పురాతనమైన దేవాలయాలు కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. 1400 సంవత్సరాల క్రితం నాటి ఆలయం కదా. సో చాలా అంటే చాలా శిథిలావస్థకి అయితే వచ్చింది. సో పర్లేదు, ఇప్పటికీ ఇంకా చెక్కు చెదరు కూడా గట్టిగానే ఉన్నది. సో ఫ్రెండ్స్, ఇదంతా బయట వ్యూ ఎంత ఎంత బాగుందో చూడండి. ఇక్కడ నంది విగ్రహం ఉంటుంది. సో మనకైతే ఆ గైడు తను మొత్తం గుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి మనకు వివరంగా క్లుప్తంగా అర్థమయ్యేటట్టు చెప్పింది అనుకుంటున్నాను. సో మనకైతే తమిళం రాదు కాబట్టి కొంచెం ఎంతో కొంత అయితే మనకు అర్థం చేసుకున్నాం. ఈ గుడి అయితే ఇంకా ఇప్పటికీ శిల్పకళా కట్టడాలు అయితే చెక్కు చెదరకుండా చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కాంచీపురం వచ్చినప్పుడు ఈ యొక్క ఆలయాన్ని మాత్రం మిస్ కాకండి, ఎందుకంటే ఈ ఆలయం ఇక్కడ ఉన్నట్టు ఎవరికీ తెలియదు. సో మాకు కూడా తెలియకపోతే మేము ఇక్కడ తెలుసుకున్నాం. సో మీరైతే ఈసారి కాంచీపురం వచ్చినప్పుడు చాలా అంటే చాలా పెద్ద పురాతనమైన టెంపుల్ అన్నమాట ఇది. మీరు ఈ కాంచీపురం వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, 1400 సంవత్సరాల క్రితం నాటి ఆలయం ఎంత బాగుందో. కైలాసనాథర్ ఆలయం అని అంటారు, లేదా కైలాసనాథ్ ఆలయం అని అంటారు. కంచికి వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టైమింగ్ కూడా చెప్పాను కదా, మార్నింగ్ 9 to 12:30, 4 to 6:30 ఈ ఆలయం టెంపుల్ టైమింగు. మార్నింగ్ రండి, చాలా బాగుంటుంది వ్యూ. మొత్తానికైతే ఇది కంచిలో ఉన్నటువంటి పురాతనమైన ఆలయం నేను మీకు చూపించాను. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా యొక్క it's me Indu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ మాత్రం డెఫినెట్గా చేయండి. Thank you. Next మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్.